ఆకాశాన్నంటిన విమాన టికెట్ ధరలు ఇండిగో సంక్షోభంతో పైపైకి. ఢిల్లీ నుంచి ముంబై టికెట్ ధర నలభై వేల నాలుగు వందల యాభై రెండు రూపాయలట. పరిస్థితిని సొమ్ము చేసుకుంటున్న పోటీ సంస్థలు ప్రధాన నగరాల మధ్య ముప్పై నలభై వేలుగా ధరలట. బెంబేలెత్తుతున్న ప్రయాణికులు మూడో రోజు ఐదు వందల యాభైకి పైగా ఇండిగో సర్వీసులు రద్దు అంట పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ సమీక్ష. సో మన నిన్న మనం మాట్లాడుకున్నాం కదా, ఇండిగో సంస్థ అనేది కొన్ని విమానాలు రద్దు చేసింది. ఆ సంస్థ ప్రస్తుతం చాలా క్లిష్ట పరిస్థితిలో ఉంది. ఈ నేపథ్యంలో ఇండిగో విమానం ఆగిపోవడంతో మిగతా సంస్థలు ఉంటాయి కదా, విమాన సంస్థలు, ఎయిర్ ఇండియా, ఎయిర్లైన్స్ ఇవి కొన్ని ఉంటాయి కదా. సో we వీళ్ళు ఏం చేసారు, ఇక టైం దొరికింది, ఇప్పుడు ఇండిగో విమానం లేదు. సో వీళ్ళు ఏం చేసారు, ఎక్కడెక్కడి నుండి ప్రజలు, ఇప్పుడు హైదరాబాద్ ఉంది, ఇక్కడ నుండి మనం ప్రధాన నగరాలు ఏముంటాయి ఎక్కువ, ఎక్కడికి వెళ్తాం, బెంగళూరు వెళ్తాం, ముంబై వెళ్తాం, ఢిల్లీ, కలకత్తా, సో ఇలాంటి నగరాలకు వెళ్తాం కదా. సో అలాంటి నగరాలకి టికెట్ ధర వచ్చేసి ముప్పై నలభై వేల మధ్య పెంచినంట. ఇది అంటే దాన్ని ఏమంటారు అంటారు చూసినావు కదా, టైం చూసి దెబ్బ కొట్టారు అని చెప్పేసి. అట్లా పరిస్థితిని సొమ్ము చేసుకుంటున్న పోటీ సంస్థలు ఎవరైనా సరే, ఈ యొక్క విమానం అని కాదు, ఎవరైనా సిచ్యువేషన్ చూసి మనతోని ఆటలాడుకుంటారు, సొమ్ము చేసుకుంటారు దాన్ని. ఢిల్లీ నుంచి ముంబై టికెట్ నలభై వేల నాలుగు వందల యాభై రెండు నాలుగు వందల యాభై రెండు రూపాయలంట. ప్రస్తుతం అయితే విమానయాన శాఖ మంత్రి కూడా రామ్మోహన్ దీని గురించి సమీక్ష చేస్తూ ఉన్నారంట.